మండల కేంద్రమైన రెంటచింతల లూథరన్ చర్చిలో ఈ నెల 4 నుండి ప్రారంభమైన భవన నిర్మాణ కార్మికుల శిక్షణా తరగతులు 20తో ముగిశాయి. ఇక ఈ ముగింపు కార్యక్రమానికి ఏసీఎల్ ఆదినారాయణ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గత 15 రోజుల నుండి 480 మంది కార్మికులతో శిక్షణా తరగతులు జరిగాయన్నారు. ఈ బోర్డు నందు సభ్యత్వం నమోదు చేసుకున్న వారికి సంక్షేమ పథకాలు లభిస్తాయన్నారు. ఇక మట్టి పనివారు, గుంతలు తీయుట, రాడ్ బెండింగు, ఫిట్టర్లు, తాపీ మేస్త్రీలు, తాపీ కూలీలు ఇంటి నిర్మాణంలో పాలు పంచుకునే వారందరూ అర్హులే అన్నారు. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వయసు కలిగిన వారు, ఇక ప్రమాదవశాత్తు మరణించిన వారికి 5 లక్షలు, సహజ మరణానికి 60,000, శాశ్వత అంగవైకల్యం పొందిన వారికి ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. ప్రసూతి సహాయం, వివాహ కానుక, దహన సంస్కారాల సహాయం అందుతుందన్నారు. ఈ ముగింపు కార్యక్రమంలో సిటీ రాష్ట్ర నాయకులు అబ్రహం లింకన్, నిమ్స్ ప్రతినిధి గణేష్, ఏఎల్ఓ శ్రీనివాసరావు, వరప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా చేశాను అంటాడు అంతే. ఉండి ఆ కార్డు ఇంట్లో పెడతాడు, చనిపోయాడు, వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు పాపం ఆ కార్డు భవన నిర్మాణ కార్మిక కార్డు ఉందని. యాక్సిడెంట్ జరిగి చనిపోయి కనుక అట్లా వదిలేసి 2 లక్షలు పోయినట్టే కదా. కాబట్టి మన కుటుంబ సభ్యులు కూడా దీని గురించి అవగాహన కల్పించి, మరి ఏదైనా జరగరానిది ఏదైనా జరిగినట్లయితే దీనివల్ల ఈ లాభం ఉంది కాబట్టి మీరు వెంటనే లేబర్ ఆఫీసులో పలానా వ్యక్తులను మన నాయకులను కానీ దగ్గర తీసుకెళ్ళమని దాని గురించి అవగాహన కల్పించండి. తర్వాత రెండోది ఇంకోటి, మీరు సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు చాలా గమనించారు, వెరిఫికేషన్ చేసేటప్పుడు జిరాక్స్ కాపీలు చాలా అస్పష్టంగా ఉంటున్నాయి. చాలా మంది పంపిస్తున్నారు, అప్లికేషన్ పంపించి చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేస్తారు, నాది రాలేదండి అని అంటారు, 2 నెలలు అయిందంటారు. తీరా అక్కడ చూస్తే ఏమైందంటే నీ బ్యాంక్ అకౌంట్ అసలు కనపట్లేదు. అక్కడ మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ పాస్బుక్లో అకౌంట్ నెంబర్ కనపట్లేదు. మాకేం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఉదాహరణకి నీ గురించి నీకు ఉంటుంది కానీ నాకు ఉండదు కదా, పక్కన పడేస్తాం ఆ ఫైల్. ఇంకో ఫైల్ తీసుకుంటారు, మంచిగా ఉన్న ఫైల్ తీసుకుని దాన్ని అటెండ్ అవుతారు. ఇది అక్కడ పడిపోయినప్పుడు దాన్ని చూడాలంటే ఏమైందంటే మళ్ళీ ఎప్పుడన్నా వచ్చి మామిడి శ్యామలు వచ్చి నాకు ఫైల్ రాలేదంటే అప్పుడు ఆఫీస్కి వెళ్ళి చూస్తే ఆ ఫైల్ అక్కడ వేసి ఉంటుంది. ఎందుకు ఆపి అక్కడే ఉందని నీకు ఎన్ని శాంక్షన్ అవుతే అక్కడ పడి ఉంటుంది. ఏంటంటే దాంట్లో బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ లేదు, పక్కన పడేసాం.
మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
డబ్బులు కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే మనం ఇల్లు కట్టుకుంటే, మనం అంటే మనం కాదు, ఎవరు ఇల్లు కట్టుకున్నా కానీ లేకపోతే రోడ్లు వేసినా గవర్నమెంట్కి 1%, 100 రూపాయలకి 1 రూపాయి ఆ బోర్డుకి జమ చేస్తారు. మీరు ఇల్లు కట్టుకున్నా, మీరు భవన నిర్మాణ కార్మికులు కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటే మేము కట్టాల్సిన పని అనుకోవడం లేదు. మీ ఇల్లు ఖరీదు 10 లక్షలు దాటిందంటే 100 రూపాయలకి 1 రూపాయి ఆ బోర్డుకు జమ చేయాల్సిందే. అట్లా వచ్చిన డబ్బులు అన్నింటిలో నుంచి మీకు సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తారు. అట్లా ఇచ్చిన కార్డు 5 సంవత్సరాలు వ్యాలిడ్. 5 సంవత్సరాలు అయిపోబోయే ముందే మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలకి రెన్యువల్ చేయించుకోవాలి. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఈ వృత్తిలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు అంటే బేల్దారులు, సెంటరింగ్లే కాదు, దాంట్లో 50 రకాల వృత్తులు ఉన్నాయి. కార్పెంటర్లు చేసేవాళ్ళు కానీ, ప్లంబర్లు కానీ, వెల్డర్లు కానీ, రోడ్డు పనులు చేసేవాళ్ళు కానీ, బుల్డోజర్ల మీద రోడ్లు పనులు చేస్తుంటారు వాళ్ళు కానీ, వీళ్ళందరూ వస్తారు. లేదా అపార్ట్మెంట్ల దగ్గర ఉండే వాచ్మెన్లు, అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు ఉండే వాచ్మెన్లు, వీళ్ళందరూ కూడా వస్తారు. అంటే 50 రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళందరూ వస్తారు. ఇసుక ర్యాంపుల దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ వస్తారు. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఒక సంక్షేమ కార్యక్రమం. ఇది కాకుండా ఇంకొక 7-8 సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. ఉదాహరణకి మొత్తం చేద్దాం. మీ డెలివరీ అయినా కూతురు డెలివరీ అయినా, ఇద్దరు కూతుర్లు ఉంటే ఇద్దరు కూతుర్లకు కూడా ఓకే కదా. అయితే పుట్టిన ప్రతి మనిషి చచ్చిపోతారుగా, ఏదో రకంగా సహజంగా చచ్చిపోవచ్చు, యాక్సిడెంట్ చచ్చిపోవచ్చు. సహజంగా చనిపోయిన సందర్భాల్లో భవన నిర్మాణ కార్మికుల కార్డు కలిగిన వ్యక్తికి 30,000 ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. 4వ తారీఖు నుంచి, ఈ నెల 4వ తారీఖు నుంచి దాన్ని డబుల్